మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా చండాలంగా మరియు విచిత్రంగా ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షనాలిటీకి పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్కి తేడా తెలియని వాళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు నాలుగు రకాలు ఉంటారండి. ఒకటి, చిన్నప్పటి నుంచి రాజకీయ నేపథ్యం ఉండి రాజకీయాల పట్ల ఆసక్తి పెరిగి రాజకీయాల వల్ల కుటుంబ నేపథ్యాన్ని ముందరికి తీసుకెళ్ళటానికి లేదా ప్రజా సే సమాజ సేవ సేవ కోసం ఇటువంటి సెక్షన్ ఆఫ్ పీపుల్ ఒక సెక్షన్ అయితే, జీవితంలో సమస్యలు ఎదుర్కొని ఆ సమస్యల్ని ఓవర్కమ్ చేయటానికి సమాజాన్ని ఒక సెక్షన్ ఆఫ్ సమాజాన్ని మార్చాలి అని మాత్రమే రాజకీయాలు చేసే సెక్షన్ ఇంకొకరైతే, మూడో రకం ఉంటారు చదువుకొని, అంటే మన ముందు జనరేషన్లో ఎవరు పొలిటీషియన్స్ ఉండరు, చదువుకొని పొలిటికల్ ఐడియాలజీ డెవలప్ చేసుకొని సమాజానికి రైట్ పాలిటిక్స్ కావాలి అని ఆలోచిస్తూ రాజకీయాల్లోకి వచ్చే సెక్షన్ ఒకటైతే, ఉన్న ఈగోని సాటిస్ఫై చేసుకోవటానికి మనకున్న బ్యాక్గ్రౌండ్ని వాడుకుంటూ, for example cinema actors, for example entrepreneurs, వీళ్ళు ఉంటారు కొంతమంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా డబ్బున్న ఎంపీలు, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ట్రెండ్ అది, బాగా బాగా రిచ్ ఎంటర్ప్రెన్యూర్స్, అమెరికాలో డాక్టర్లు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుకునేవాళ్ళు, సినిమాలు తీసేవాళ్ళు, సినిమాలు నటించేవాళ్ళు, వాళ్ళ ఇంట్రెస్ట్ని జ ముందరికి తీసుకెళ్ళటం కోసం ఎవరినో మనం ఏంటి అడిగేది, రాజకీయ నాయకుడు ముందర మనం తల తలదించడం ఏంటి, మనమే ఒక రాజకీయ వ్యవస్థగా ఏర్పడి మనమే సమాజాన్ని డిసైడ్ చేద్దామని అనుకుంటూ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారండి. ఈ నాలుగో సెక్షన్ ఎట్లంటే పవన్ కళ్యాణ్, పెమ్మసాని, కేశినేని నాని. కేశినేని నాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏం రాజకీయాల్లో ఉద్దండు కాదు, కేవలం ఎంటర్ప్రెన్యూర్. తన దందాలు అంటే దందా అంటే తప్పుగా తీసుకోద్దండి, బిజినెస్ దందా అంటారు. తన బిజినెస్ని ముందరికి తీసుకెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ అనే ప్లాట్ఫామ్ని ఎన్నుకున్నాడు. ఇవాళ రకరకాల కాంట్రవర్సీలో ఇరుక్కున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్, ఏకంగా డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం అనేది చాలా అసలు ఇంపార్టెన్స్ లేని ప్రొఫైల్ అయి ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంత్రి పదవిని వెలగబెడతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తుంది మన deputycmpawankalyan. అడవికి వెళ్తే ఆర్మీ డ్రెస్ వేసుకోవాలి. ఈయన మన ఎన్విరాన్మెంట్ పర్యాటక శాఖ మంత్రి కూడా. సో ఈయన రీసెంట్గా చిత్తూరు జిల్లాలో పర్యటించారు. ఎర్రచందనం స్మగ్లింగ్ మీద మాట్లాడే క్రమంలో he came to the Chittoor జిల్లా. ఆయన డ్రెస్ అటైర్ మీకు అర్థమవుతుంది how he's అంటే బేసికల్లీ ఈయన ఏంటంటే ఈయనకు ఒక స్టైలు, స్ట్రాటజీ, ఎంత సినిమా నటుడు కదా, మనము సినిమా నటులను చూస్తున్నాం చాలామందిని, బాలకృష్ణ, చిరంజీవి, వీళ్ళంతా రాజకీయాల్లోకి వచ్చి ఏం చేశారు, వాళ్ళు షైన్ అయ్యారా లేదా. కాకపోతే వీళ్ళ నుంచి సమాజానికి ఒక థ్రెట్ లేదండి. బాలకృష్ణ నుంచి కానీ చిరంజీవి గారి గురించి దగ్గర నుంచి కానీ ఒక థ్రెట్ లేదు. ఎందుకు థ్రెట్ లేదు అంటే వాళ్ళు ఏంటనేది వాళ్ళ మాటల్లో తెలిసిపోతుంది. సో జనాలకు వాళ్ళ యొక్క ఫాల్స్ డ్రామాటిక్ థింగ్స్ అనేవి జనాలకు తెలిసిపోతాయి. ఇప్పుడు బాలకృష్ణ ఎంత డ్రామా చేసినా కూడా తను ఏదో మంచివాడిగా ప్రజల మధ్యన ఏదో చాలా ఒక సమాజ సేవ చేస్తున్నట్టు, చాలా లైట్ హార్టెడ్గా ఉన్నట్టు ఎంత డ్రామా చేసినా కూడా at the end of the day ఆయన మొన్న అసెంబ్లీలో ఒక ఎక్స్ సీఎం గురించి కానీ లెజిస్లేచర్స్ గురించి కూడా తన తోటి ఎమ్మెల్యేల మీద అంత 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 హైపర్ అయ్యి అంత హుకుం జారీ చేసేంత సీన్ లేదు ఆయనకి.
ఆయన ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు కొడుకు అయి ఉండొచ్చు, ఆయన one of the successful hero అయి ఉండొచ్చు, కానీ he don't have any right to speak ill about any legislator on assembly. కానీ తన స్థాయి దిగజారి అత్యంత నీచంగా ప్రవర్తించాడు. ఇక చిరంజీవి గారి గురించి రాజకీయాల్లోకి సామాజిక న్యాయం చేస్తానంటూ రాజకీయాల్లోకి వచ్చి ఫైనల్లీ పెట్టబేడ సర్ది ఎవరికైతే వ్యతిరేకంగా పోరాడాడో వాడే నా గురువు దైవం అని చెప్పి వాడి పార్టీలోనే తన పార్టీని విలీనం చేసి వెళ్ళిపోయాడు. గతం గతహ వెళ్ళిపోయారు. వేరాస్ pawankalyan leftist ఐడియాలజీతో స్టార్ట్ అయ్యి ఇవాళ రైట్ వింగ్ ఐడియాలజీని భుజాన్ని ఎత్తుకొని, అంటే నేను తప్పు పట్టట్లేదు ఇక్కడ, ఎవడైనా ఎటువంటి ఐడియాలజీ అయినా వా మార్చొచ్చు. ఇప్పుడు నథింగ్. ఇప్పుడు గోవధ నిషేధించిన వాడు తర్వాత గోవుని తిన్నట్టు లెఫ్టిస్ట్ ఐడియాలజీని సపోర్ట్ చేస్తూ తర్వాత ఈరోజు లెఫ్ట్ అనేది తప్పు, లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఫాలో అవుతున్న ఎవరికైనా సరే లెఫ్టిస్ట్ ఐడియాలజీకి వ్యతిరేకంగా ఒక ఐడియాలజీని డెవలప్ చేసుకోవడమే కాకుండా ఒక మంత్రిగా pawankalyan ఏ స్థాయికి దిగజారాడంటే, సమాజంలో రెడ్ శాండిల్ అనేది ఒక సమస్య. అది just not an environmental society, అది సోషల్, ఎకనామిక్, పొలిటికల్, రీజనల్ ఇలా రకరకాల డైమెన్షన్స్లో చూడదగిన ఒక సమస్య. అడవులు ఉన్న చోట స్మగ్లింగ్ ఉంటుంది, స్మగ్లింగ్ ఉన్న చోట ఫ్రిక్షన్ ఉంటుంది. అధికారులు, వ్యవస్థలు, కోర్టులు, చట్టాలు ఇవన్నీ అటువంటి దానిలను, అటువంటి మెనేస్ని కర్బ్ చేయడానికే నిర్మించ నిర్ నియమించబడి ఉంటాయి. సో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. Two thousand fourteen to nineteen Chandrababu Naidu గారు రెడ్ శాండిల్వుడ్ పీపుల్ని కంట్రోల్ చేశాడంట, అంటే ఆ ఎర్రచందనం స్మగ్లింగ్ని కంట్రోల్ చేశాడంటే. Whereas two thousand nineteen to twenty four Jagan గారి గవర్నమెంట్ విచ్చలవిడిగా రెడ్ శాండిల్వుడ్ స్మగ్లింగ్ అలౌ చేసిందంట. ఒక రాజకీయ నాయకుడు రాజకీయంగా అలిగేషన్స్ చేస్తున్నప్పుడు నేను కూడా మాట్లాడను, ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళు రాజకీయంగా మాట్లాడకపోతే ఆ రోజు వాళ్లకు అన్నం పుట్టదు, వాళ్ళు బ్రతకలేరు, గాలి పీల్చుకోలేరు, నీళ్లు తాగినా వాళ్లకు లోపలికి వెళ్ళదు, కక్కుకొని చచ్చిపోతారు. అటువంటి రాజకీయ నాయకులను మనం రోజు చూస్తాం. కానీ pawankalyan గారు, మీరు అధికారికంగా ఎన్విరాన్మెంట్ మీద మాట్లాడడానికి వచ్చినప్పుడు మీరు ఎన్విరాన్మెంట్ పట్ల నిబద్ధతతో స్టిక్ అయి ఉంటే గౌరవించేవాడిని, నాతో పాటు నాలాంటి చాలా మంది పీపుల్. బట్ వేరాజ్ మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్తో కంపేర్ చేస్తే two thousand nineteen to twenty four smuggling విపరీతంగా జరిగిందని. మీ దగ్గర అధికారికంగా డేటా ఉందా? పక్కన ఎస్పీ సుబ్బరాయుడు గారిని కూర్చోబెట్టుకున్నారు, ఇటు పక్కన అఫీషియల్గా గవర్నమెంట్ అధికారులను కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నారు కదా. మంచిగా ఆర్మీ ప్యాంట్ వేసుకొని, టైట్ టీ షర్ట్ వేసుకొని, కటింగ్ చేయించుకొని, ట్రిమ్గా యోగి నుంచి ఈరోజు కరెక్ట్గా తుపాకీ కట్టుకుని ఒక మావోయిస్ట్ని తరిమి కొడుతున్న ఒక ఒక ఫారెస్ట్ రేంజర్లా తయారై వచ్చారు కదా మీరు. Do you have official records that the smuggling was double the time happened during the ysjagan regime? నా మొదటి ప్రశ్న. ఇక రెండో విషయం, ఎర్ర చందనము అంటే వెంకటేశ్వర స్వామి రక్తమా?
ఎవడైనా మోడర్న్ వరల్డ్లో ప్రజలకు అవేర్నెస్ ఎలా కల్పిస్తారు? అరే చెట్లను కొట్టకండ్రా, చెట్లను కొట్టడం వల్ల అడవులు హీనపడటం వల్ల, అడవులు నాశనం అవటం వల్ల మన మనకు ఎకలాజికల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి, జంతు జంతువులు చచ్చిపోతాయి, మన మన జంతువులు మన జనా జనావాసాల మీదకి వస్తాయి, మనకు సమస్యలు వస్తాయి. అయినా మీరు చదువుకోలేదని చెప్పి అందరూ చదువుకోలేదని అనుకోవటం ఏంటి? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి క్లియర్ కట్ అవేర్నెస్ ఉంది. Everyone has an awareness that ecological balance అనేది చాలా ఇంపార్టెంట్ అని. వెంకటేశ్వర స్వామి రక్తం ద్వారా వచ్చిన చెట్లు పెరగడం వల్ల అవి ఎర్రచందనం. చదువు లేని వాళ్ళను పాలిటిక్స్లో ఎంటర్టైన్ చేయడం వల్ల ఇదిగో ఇట్లాంటి పిచ్చోళ్ళు పడతారు. ఇటువంటి మాటలు చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళు మాట్లాడితే మేము కూడా భరిస్తాం. ఒక డిప్యూటీ సీఎం అధికారి హోదాలో కూర్చొని వెంకటేశ్వర స్వామి రక్తం తడవడం వల్ల అది ఎర్రచందనమైందని చెప్తుంటే ఈ జనరేషన్ వాళ్ళు నవ్వుకోరు మిమ్మల్ని చూసి. ఈ జనరేషన్ వాళ్ళు ఓట్లేయటం వల్లనే మీరు ఇరవై ఒక్క స్థానాలు సంపాదించగలిగారే. అటువంటి మీరు వెంకటేశ్వర స్వామి రక్తంతో తడవడం వల్ల ఎర్రచందనం పుట్టింది, లేకపోతే శివుడి విభూది నుంచి రాలడం వల్ల శాండిల్వుడ్ పుట్టింది, ఏంటి ఈ మాటలు? కామన్ సెన్స్ ఉండాలి కదా సార్ మీ స్థాయికి. అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దొంగలు నేపాల్ గవర్నమెంట్లో పట్టుకున్నప్పుడు వాళ్ళు తిరిగి ఆంధ్రప్రదేశ్కి ఎలా అయితే అప్పచెప్తున్నారో అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్కి కర్ణాటక స్టేట్కి బైలాటరల్ టైస్ ఉండాలి, బైలాటరల్ కోఆపరేషన్ ఉండాలి, ఎంఓయూలు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రెండు లక్షల పుస్తకాల్లో ఒక ఇండియన్ పాలిటీ పుస్తకం చదివి ఉండాల్సింది, లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పుస్తకం కూడా ఒకటి చదివి ఉండాల్సింది. ఇండియాకి నేపాల్కి బైలేటరల్ టైస్ ఉంటాయి. బైలేటరల్ టైస్ నేపథ్యంలో అక్కడ మన మనవి ఏవైనా అక్కడ దొరికితే మనకు వాళ్లకు ఎక్స్చేంజ్ విధానంలో రెండు ప్రభుత్వాలు సంతకాలు చేసుకుంటాయి. వేరాజ్ మన ఇండియా అనేది indestructible union of destructible states. అంటే మన దేశంలో స్టేట్స్ ఒకదానికొకటి విభజించబడచ్చు, కానీ ఈ దేశమంతా కలిపితే సింగిల్ యూనిటరీ గవర్నమెంట్ సార్. మన మనది మనదేం ఫెడరల్ సిస్టమ్ కాదు. మనం మీరు మర్చిపోయి మనం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నాం అనుకుంటున్నారు. ఇది ఇండియా, ఇది ఫెడరల్ సిస్టమ్ కాదు, యూనిటరీ సిస్టము. స్టేట్స్కి స్టేట్స్కి బైలేటరల్ ఒప్పందాలు ఏ డైమెన్షన్స్లో ఉంటాయో ముందు మీరు తెలుసుకొని ఆ డైమెన్షన్స్లో మాట్లాడితే బాగుంటుంది. అడిగితే ఏనుగులు ఇచ్చారు కదా అని వాళ్ళకి రావాల్సిన రెవెన్యూ మనకి ఇవ్వరు సార్. ఫస్ట్ మీరు అది తెలుసుకొని లేదా అధికారులతో క్లాసులు తీసుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఇక పాపం సుబ్బరాయుడు గారు చెప్తున్నారు ఎనభై మూడు శాతం కన్విక్షన్ రేట్ ఉంది. అంటే ఈ స్మగ్లింగ్ చేసే వాళ్ళలో ఎనభై మూడు శాతం కన్విక్షన్. Thank you sir, మంచిగా మీరు పట్టుకోవాలి ఎకలాజికల్ బ్యాలెన్స్. మీరు చెప్పే మాటలు మాకు వినాలనిపిస్తుంది, ఎందుకంటే మీరు గవర్నమెంట్ అధికారి కాబట్టి మీరు చెప్పే మాటలు ఖచ్చితంగా వింటాం. ఎందుకంటే గవర్నమెంట్ అధికారుల దగ్గర గవర్నమెంట్ లెక్కలు ఉంటాయి, ఈ పొలిటీషియన్స్ దగ్గర బొక్కలు ఉంటాయి. ఇక రెండు, ఎవడైనా ఇక్కడ నాకు సమస్య వచ్చింది, ఎవడైనా స్మగ్లింగ్ చేస్తే ఆపరేషన్ కగార్ అంటే it was an operation which was meant to eliminate the extreme Maoism in India. ఇదే pawankalyan ఒకప్పుడు ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఐడియాలజీతో ఆ ఇండియాలో పాలిటిక్స్ మొదలుపెట్టి ఇవాళ ఎక్స్ట్రీమ్ రైట్కి వెళ్ళి వెంకటేశ్వర స్వామి రక్తము శివుడు బూడిదని మాట్లాడుతున్న ఈ పవన్ కళ్యాణ్కి బేసికల్లీ కమ్యూనిస్ట్ వాళ్ళు ఎవరైనా ఈ మాట వింటే ఉచ్చం నీచం లేని వ్యక్తి ఈ మనిషి. ఒక ఐడియాలజీలో ఇటుపక్క ఈ ఇటుపక్క నుంచి ఇటుపక్కకు మారచ్చు, కానీ ఏకంగా మరణశాసనాన్ని రాయడానికి ఒక హుకుం జారీ చేసేంత స్థాయికి వెళ్ళిపోవటం అనేది ఎంత నమ్మకర ద్రోహం అంటే, ఇది నమ్మక ఎంత నమ్మకమైన ఎంత నమ్మక ద్రోహం అంటే ఐడియా ఐడియాలజీకి మీరు పొడుస్తున్న తూట్లవి. మనము ఒక వైపు నుంచి ఇంకో వైపుకు మారచ్చు, తప్పులేదు, కానీ మొదట ఏ వైపు అయితే మీకు ప్లాట్ఫామ్ వేసిందో దానికి వ్యతిరేకంగా అత్యంత హేయంగా ఎవరైనా చెట్లను కొడితే చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పాల్సిన స్థాయిలో ఉన్న మీరు చెట్లను కొడితే ఆపరేషన్ కగారు స్థాయిలో మిమ్మల్ని ఎన్కౌంటర్ చేయించేస్తామనే స్టేజ్లో ఒక స్టేట్ మంత్రి మాట్లాడటం అనేది యాక్సెప్టబుల్లా? దేశంలో జ్యుడిషియరీ వ్యవస్థ లేదా? పోలీసింగ్ వ్యవస్థ లేదా? ఒక మంత్రి చేయాల్సిందేంటి? ఇది ఏమన్నా ఒక మీరే చెప్తున్నారు, ఈ తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి పేదవాళ్ళు కూలీలుగా వచ్చి చేస్తున్న పనిలో ఐదు వందలు వచ్చే చోట వెయ్యి రూపాయలు వస్తుంది కదా అని చేసే పనిలో దాంట్లో ఒక సోషల్ డైమెన్షన్ ఉంది, ఎకనామిక్ డైమెన్షన్ ఉంది. లీగల్గా వాళ్ళు తప్పులు చేస్తున్నారంటే వాళ్ళతో తప్పులు చేయిస్తున్న వాళ్ళని పట్టుకోండి, చట్టానికి పట్టించండి, చట్టం తన పని తను చేసుకోవాలి. మీరెవరు ఆపరేషన్ కగార్ పేరుతో మీరు వాళ్ళని ఎలిమినేట్ చేస్తామని చెప్పడానికి? భయపెట్టాల్సింది ఎవరు? పోలీసులు. ఎవరిని? అఫెండర్స్ని. But you are not suppose to speak like that. అందుకోసమే నేను చెప్తాను, ఒక నాయకుడు ప్రజల నుంచి పుట్టాడా, చదువుకొని పుట్టాడా, కుటుంబ నేపథ్యం నుంచి పుట్టాడా అనేది కూడా చూడాలి. ఒక సినిమాల్లో ఒక పాత్రను పోషించి ఒక వంద మందిని సమీకరించి చప్పట్లు కొట్టించుకునే వ్యక్తిని రాజకీయాల్లో తీసుకొచ్చి మన నెత్తి మీద మనకు జీవితాన్ని చూపించమని మనం కూర్చోబెట్టిన ఆ క్షణం ఇటువంటి వాళ్ళే పుట్టుకొస్తారు, ఇటువంటి వాళ్ళే పుట్టుకొస్తారు. ఇప్పుడు రాజకీయాల్లో మీరు గమనించండి, ఒక ఒక స్ట్రాట్ ఒక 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 కంప్లీట్ ఒక డేటా తీసుకుంటే మీరు దాదాపు ఒక ముప్పై ఏళ్ళుగా ఏ సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒక్క పొలిటీషియన్ కూడా చదువు ఉండదు, సంధి ఉండదు, సంస్కారం ఉండదు, పొలిటికల్ ఐడియాలజీ ఉండదు, పొలిటికల్ కెపాసిటీస్ ఉండవు, ఏముండవు. They are just influencing people in the wrong way, they are destroying the society and they are just వాళ్ళ వాళ్ళ దరిద్రపు భావావేశాలను, వాళ్ళ దరిద్రపు ఐడియాలజీస్ని జనాల మధ్య రుద్ది ఒక జనరేషన్ జనరేషన్ నాశనం చేయడానికి కలబడ్డారు. అన్ఫార్చునేట్. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇటువంటి వాళ్లకు తగిన శిక్ష వేయాలి, లేదా చట్టాలు అనేవి సరిగ్గా పనిచేస్తే ఇటువంటి వాళ్లను చట్టపరిధిలోకి తీసుకొచ్చి సుప్రీంకోర్టు, హైకోర్టులు వాళ్ళు ఇటువంటి వాళ్లకు పొలిటీషియన్స్ అనేవాడు జస్ట్ పాలిటిక్స్ చేసుకోండి, మీరు ప్రజలకు ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వద్దు అనే ఒక అసలు ఈ దేశంలో రాజ్ జుడిషియరీ వ్యవస్థతో పాటు ఎథికల్ వ్యవస్థ కూడా ఒక డెవలప్ అవ్వాలి. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వీళ్లకు సరైన అవగాహన కల్పించేలా కొన్ని చట్టాలు తీసుకురావాలి. లేకపోతే ఇటువంటి వాళ్ళు దేవుళ్లను దయ్యాలను చూపించి మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని బతికిస్తాం, మిమ్మల్ని కాల్ చేస్తామని చెప్పి ప్రజలలో ఒక భయాందోళన కలి కలిగించడం తప్ప మరి ఏదీ లేదు.
డేటాతో మాట్లాడదాం. chandrababu Naidu గారే చెప్పారు డేటా డ్రివెన్ గవర్నెన్స్ అని. ఏదైనా సరే డేటాతో మాట్లాడదాం. ఇటువంటి రా సినిమా నటులు మాట్లాడే పనికిమాలిన మాటలు మనం పెద్ద ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా మనము జీవితంలో చాలా కాన్ఫిడెంట్గా, ఫోకస్డ్గా మనం బాగుండటం కోసం పోరాడే రాజకీయ నాయకులు మాత్రమే ఎంటర్టైన్ చేయాలి.